Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఇక ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మన యొక్క మనము ఏ పని పూనుకున్నా ఆ పనిలో గొప్ప విజయాన్ని ఇచ్చి దేవుడు నడిపిస్తూ ఉంటూ ఉంటాడు. అదే విషయాన్ని ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం గమనించినప్పుడు దేవుడు చేసి చెప్తున్నాడు, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వే పని చేసినా, నువ్వే పని తలపెట్టినా, నువ్వే యొక్క పనిలో ముందుకు సాగుతున్నా ప్రతి దాంట్లో కూడా దేవుడు నీకు తప్పకుండా తోడై ఉండి నీ చేయి పట్టుకుని నిన్ను వెన్నంటి నిన్ను నడిపించేటువంటి గొప్ప దేవుడు. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యం ఈ దినాన్ని ప్రతి ఒక్కరము కూడా పొందుకుని దేవుని మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకున్నాం. స్తుతులకు పాత్రుడా, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పకుండా నడిపించేటువంటి గొప్ప తండ్రి మీకు వందనాలు. ఇది నా అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలను మీరు స్వస్థపరచండి. మ్యారేజీలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు నూతన దీవెనలు అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి నాయన. సేవకులకి కాచి కాపాడండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దీవించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.